Hi friends, narrasathishyadavoggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe my channel.
Please subscribe my channel.
అయ్యో భగవంత, కొడుకు ప్రారంభమైన గాని కొడుకు తల తీసుకొని చూసుకుంటే బతుకుదాం అనుకున్నావు గాని అయ్యా సరళయ్యా జంగమయ్యా ఇక్కడ నువ్వు ఉండు తండ్రి, నా కొడుకు తలను దంచి ఆగో లోకలికి కంకణం కట్టి శాఖ పాకాలు వేసి నీకు కూరన్ని పెడతా తండ్రి, అగో ఇప్పుడే నేను పోతానన్నది శుకులాంబదేవి.
ఏమిటి
అయ్యా గా కొడుకు తల దంచి నీకు అంటి పెట్టన్నా తండ్రి.
నీ కొడుకు తలకాయ మాంసం నాకు ఆయింత పెడితే ఆ సోలో తాగుతా మా రోగం తక్కువైతది. ఇక మాది ఆధార నీది గోదరు లేదు కాదు, నా నుంచి కాదు నా దంగవాడా, నా కొడుకు తలకాయ చూసుకోనన్న బ్రతుకుత చూసుకొని మురిసిపోతాని ఒక్క మాటను
కాదు అన్న మాట లేదు అన్న మాట మా నోటికి మాత్రం రాదు. అలనాడే దానకంకణం కట్టుకున్నాము, ఎంతో మందికి దానం చేసినాము, ధర్మం చేసినాము.
ఆ నీ సత్యం పాడగాను కదనే.
నువ్వు చేసిన ప్రకారంగా నిన్ను ఎత్తనన్నది శుకులాంబాదేవి. అయ్యో భగవంతా అని ఆ భర్త దగ్గరికి వచ్చింది. భర్తని ఎంబడి పెట్టుకొని కన్న కొడుకును బంగారు టంకు పెట్టె లోపల దాచుకున్నది తలను ఆ కొడుకు దగ్గరికి వచ్చేటళ్లకు కండ్లకెళ్ళి పొడి పొడి ప్రాణం పోయినాయి కాబట్టి కళ్ళు చూసినట్టే కళ్ళబడుతున్నాయి. తనెవ్వరో తన వారెవ్వరో మాయా, ఈ తనువుకు జీవికి తగదాయే మనసా, తానెవ్వరో తన వారెవ్వరో. గాలి కంప తెచ్చి కాకి గూడు పెట్టి గూటి లోపల రెండు గుడ్లు పెట్టే, గుడ్లు పగిలిపాయే పిల్లల గసిపాయే, ఆ గుడ్డితో ఒక మాట చెప్పిపోయినయా, తానెవ్వరో తన వారెవ్వరో ఇల్లాలెవ్వరో పిల్లాలెవ్వరో జీవ తానెవ్వరో తన వారెవ్వరో. గుట్ట చుట్టూ తిరిగా రట్టాడి ఒకటి పెట్టేడు ఒక తెట్టె ప్రేమతోటి తేనె తాగిపాయే ఈగలగసిపాయే, ఆ తెట్టెతో ఒక మాట చెప్పిపోయినయా, తానెవ్వరో తన వారెవ్వరో ఇల్లాలెవ్వరో పిల్లాలెవ్వరో జీవ తానెవ్వరో తన వారెవ్వరో.
చిత్త స్వాతి వాన ఏకమై కురియగా చిప్పలో పడను ఒక చినుకు, చిప్ప పగిలిపాయే ఆ ముత్య వెగసిపాయే, చిప్పతోనొక మాట చెప్పిపోయినయా, తానెవ్వరో తన వారెవ్వరో ఇల్లాలెవ్వరో పిల్లలెవ్వరో జీవా తానెవ్వరో తన వారెవ్వరో. కొడుకు నువ్వు గన్నవు గాని కొడుకు రాత మాత్రం మేము గనలేదు. అయ్యో భగవంత, అయ్యా జంగమయ్యా, నువ్వు చెప్పిన ప్రకారంగా నా కొడుకు తలను శాఖపాకాలు వేసి కూరండి పెట్టు అన్నవయ్యా.
ఏమిటి చేయాలి? ఆయనతో ముప్పై మూడో శాఖం అవుతుంది.
ఇది ఎవని ప్రాణం, ఎవని జీవనము? ఏ మానవుడైన గురిగిల ఆయుసు పోసుకొని గుంజకు ముడిపెట్టుకొని రాలేదు. మానవుడు ఎన్ని రోజులకున్న అక్కడోడు గాని ఇక్కడోడు గాని నాలుగొద్దుల పోగాటకం నరం మీద పుండు లక్షాది కారైనా లవణ మన్నవే గాని మెరుగు బంగారాన్ని ఎవరు మింగ. కోట్లు సంపాదించిన కొంపల్లే పాడుపడతాయి కానీ మనిషిని కాట్లబెట్టినాడు కాసు గవ్వగూడ ఎంబడువు.
కానీ
మానవుని ఎంబడి మంచి చెడు తప్ప మానవుని ఎంబడి ఏదు.
ఏది రాదు.
పుట్టింది పురటిలోన పోయేది మట్టిలోన, పుట్టింది పురటిలోన పోయేది మట్టిలోన, నీళ్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ నీ రాదమ్మా, నీళ్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ నీకు స్వరము కాదమ్మా.
మట్టిలోన స్థిరము కాదమ్మా, ఓ మట్టి ఏది నీకు వెంటరాదమ్మా, ఓ మట్టి ఏది
ఊరికి ఉతారాన ఊడాల మర్రి కింద, ఊరికి ఉతారాన ఊడాల మర్రి కాడ, నీళ్లు కాడ ఉందమ్మా ఓ మట్టి బొమ్మ, నీళ్లు స్థిరము కాదమ్మా, నీళ్లు కాడ ఉందమ్మా ఓ మట్టి బొమ్మ, నీళ్లు స్థిరము కాదమ్మా.
ఇల్లు స్థిరము కాదమ్మా.
పుట్టింది పురటిలోన పోయేది మట్టిలోన, పుట్టింది పురటిలోన పోయేది మట్టిలోన, నీళ్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీళ్లు వేరే ఉందమ్మా. ఏ మానవుడైనా ఎన్ని రోజులకున్న వేరు తప్పది, నూరేళ్లకున్న సాగు తప్పది. తల్లి గర్భము నుండి రాంగ ధనము లేడు మానవుడు, వెళ్ళిపోంగ ఎంటేము వంటవోడు. నా కొడుకు ప్రాణము తీసినము, ఆఖరికి చివరికి నా కొడుకు తలను అటువంటి రోట్లేసి రోకలతోనే దంచు అన్నవంటే కొడుకు తల తీసుకొచ్చి ఆ రోడ్డు లోపలేసటళ్లకు కళ్ళు చూసినట్టే కళ్ళబడుతున్నాయి.
రోకలి చేతుల బట్టి కొడుకు తల మీద వేద్దామంటే ఏ తల్లికి ధైర్యం రాదు, ఏ తండ్రికి ధైర్యం రాదు. దేవుడా, కొడుకా సిరియాల, అయ్యో కొడుకా సిరియాల, ఎక్కడెళ్ళి పోయినావా?
అయ్యో కొడుకా సిరియాల ఎక్కడెళ్ళి పోయినవురా?
లేరా లేరా నా కన్న కొడుకా, లేచి మాటలు ఆడరాయా.
లేరా లేరా నా చిన్ని తనయా, లేచి మాటలు అడగడుగా.
అయ్యో కొడుకా సిరియాల, ఎందుకని పవలించినవురా?
అయ్యో కొడుకా సిరియాల ఎందుకని ప్రవలించినవురా?
ఆ మలుగురాల అడు మీద పక్కలేట్లా ఉందే తనయా.
నలురాల పాటి మీద పక్కలేత పొందె తనయా.
నేలరాళ్ళ బుందకాడ బొక్కలేట్లా ఉందే తనయా.
నలురాల పొందలోన పక్కలేత నీకు వందె తనయా.
లేరా లేరా నా చిన్ని తనయా, లేచి మాటలు ఆడు కొడుకా.
లేరా లేరా సిన్ని తనయా, లేచి మాటలు అడు కొడుకా.
అయ్యో కొడుకా సిరియాల, అమ్మా నీ నన్ను పిలువు కొడుకా.
అయ్యో కొడుకా సిరియాల, అమ్మా నీ నన్ను పిలు కొడుకా.
కొడుకా సిరియాల, అయ్యో లేరా లేరా నా చిన్ని తనయా, లేచి మాటలు అడుతనయా.
లేరా లేరా నా కన్న కొడుకా, లేచి మాటలు నువ్వు అడుతనయా.
ఇక కొడుకు కళ్ళ చూసింది ఆ కన్న తల్లి.
ఆ
ఎప్పటోలే అటువంటి రోడ్డు లోపల కన్న కొడుకు సిరిసేసి అటువంటి ధైర్యం గుండె ధైర్యం వేసుకొని రోకలితోని ఒకేసారి పోటీ చేసేటళ్లకు తల తిట్టిపోయి ఆ రక్తం వచ్చి కన్న తల్లి ఎద మీద పడ్డనాడు.
ఆ ఆ ఆ
ఓ కొడక, మేము సత్యం సత్యమాని పాటల పడ్డము కొడక, మాకు ఏ సత్యం అడ్డుపడలేదురా. ఇక ఆఖరికి చివరికి మేము తల్లిదండ్రులు మరణమైతామా అని బతుకుపాడు వారా ఎవరి కొరకు బతుకుదు, ఎందుకొరకు బతుకుదు అని ఆ మాంసాన్ని తీసి ఆగో అటువంటి కూరండి మాంసం పట్టుకొని.